Hi students, welcome to N M K Telugu online classes. Last వీడియోలో మనం మూడో తారీఖు జూన్ నెల మూడో తారీఖు సంబంధించిన current affairs చూద్దాం. ఈ టూ డేస్ అయితే వీడియో పెట్టడం కుదరలేదు. ఇప్పుడు నాలుగో తారీఖు current affairs, దీని తర్వాత వెంటనే ఐదు ఆరో తారీఖులు కూడా పెట్టేస్తాను. ఖచ్చితంగా చివరి వరకు చూడండి. మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. డైలీ పేపర్లో వచ్చే current affairs మీకు రాబోయే ఎగ్జామ్లో చాలా యూజ్ అయితే ఇవి అవుతాయి. అదేవిధంగా మే నెలకి సంబంధించిన current affairs కనుక ఎవరికైనా కావాలి అనుకుంటే చూడండి, దాన్ని ట్వంటీ ఫైవ్ రూపీస్కి ఇచ్చేస్తున్నాను. ఎవరికైనా కావాలి అనుకుంటే ఇక్కడ కనిపిస్తున్నటువంటి నెంబర్ అనమాట, double nine five triple one double four double five నెంబర్కి ఇరవై ఐదు రూపాయలు గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేయండి. చేసి ఆ స్క్రీన్ షాట్ తీసి ఇదే నెంబర్కి మళ్ళీ వాట్సాప్ చేయండి. నేను చూసిన వెంటనే మే నెల current affairs అయితే మీకు ఫార్వర్డ్ చేస్తాను. ఓకే, పీడిఎఫ్ రూపంలో అనమాట, ఇంపార్టెంట్. సరే చూడండి, నెక్స్ట్ ఈ వీడియోలో వచ్చేటప్పటికి నాలుగో తారీఖు current affairs అయితే ముఖ్యంగా చూద్దాం. ఫస్ట్ చూడండి, అమాయక పిల్లల అంతర్జాతీయ దినోత్సవం ఏ రోజున అంటారు. అమాయక పిల్లల అంతర్జాతీయ దినోత్సవం, అదే ఇంగ్లీష్లో అయితే International Day of Innocent Victims Aggression అంటారు అనమాట. అదోనా International Day of Innocent Victims Aggression అంటారు. మరి ఏ రోజున అదే అంటే జూన్ నాలుగో తారీఖున జరుపుకుంటారు. ఎవ్రీ మంత్ జూన్ నాలుగో తారీఖున అయితే జరుపుకుంటారు. నెక్స్ట్ దాని తర్వాత టొబాకో కంట్రోల్ అంటారు. చూడండి, టొబాకో కంట్రోల్, పొగాకు నియంత్రణ అంటారు అనమాట. పొగాకు నియంత్రణ, టొబాకో కంట్రోల్కు బ్రాండ్ అంబాసిడర్గా నియమితులైన స్టార్ బ్యాడ్మింటన్ ఎవరు? అదోనా స్టార్ బ్యాడ్మింటన్ ఎవరు అంటే ఆమె పేరు పివి సింధు అనమాట. చూడండి, మనకి బ్యాడ్మింటన్ పివి సింధు గారు టొబాకో కంట్రోల్కు బ్రాండ్ అంబాసిడర్గా అయితే నియమితులయ్యారు. నెక్స్ట్ రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలలో మొత్తం ఎంతమంది ఓటర్లు ఓటు వేసినట్లు కేంద్ర ఎన్నికల సంఘం అధికార ప్రకటన చేసింది? చూడండి, రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో మొత్తం ఎంతమంది ఓటు వేసినట్లు కేంద్ర ఎన్నికల సంఘం అధికార ప్రకటన చేసింది అంటే మొత్తం అరవై నాలుగు పాయింట్ రెండు కోట్ల మంది అనమాట. ఎంత? అరవై నాలుగు పాయింట్ రెండు కోట్ల మంది ఓటు హక్కు అయితే వినియోగించుకున్నారు. దీంట్లో మహిళలు ఎంతమంది ఉన్నారంట? ముప్పై ఒకటి పాయింట్ రెండు కోట్ల మంది మహిళలు ఉన్నారు. చూడండి, దేశవ్యాప్తంగా ముప్పై ఒకటి పాయింట్ రెండు కోట్ల మంది మహిళలు సహా మొత్తం అరవై నాలుగు పాయింట్ రెండు కోట్ల మంది ఓటైతే వేశారు. ఇంతమంది ఓటు వేయడం ప్రపంచంలోనే ఒక రికార్డ్. చూడండి, ఏ దేశంలో కూడా, ఆఖరికి చైనాలో కూడా ఇంతమంది అయితే ఓటకు వినియోగించుకోవాలా, అది భారతదేశంలో అయితే వినియోగించుకున్నారు, గుర్తుపెట్టుకో. నెక్స్ట్ నాలుగు, ప్రతిష్టాత్మక నెల్సన్ మండేలా అవార్డు ఏ సంస్థకు వచ్చింది? ఇంపార్టెంట్. ప్రతిష్టాత్మక నెల్సన్ మండేలా అవార్డు ఏ సంస్థకు వచ్చింది అంటే నిమ్హాన్స్ అంటారు, ఎన్ఐఎంహెచ్ఏఎన్ఎస్ అనమాట. చూడండి, నిమ్హాన్స్ అనే సంస్థకు వచ్చింది అనమాట. మరి నిమ్హాన్స్ అంటే ఏంటిది? National Institute of Mental Health and Neuro Sciences అంటారు అనమాట. చూడండి, National Institute of Mental Health and Neuro Sciences అంటారు. జెనీవాలో జరిగిన, జెనీవా అంటే ఏ దేశం మళ్ళా? స్విట్జర్లాండ్ అనమాట. జెనీవాలో జరిగిన డెబ్బై ఏడవ వరల్డ్ హెల్త్ అసెంబ్లీలో ఈ అవార్డును బెంగుళూరుకు చెందిన నిమ్హాన్స్ సంస్థ, అంటే ఈ సంస్థ ఎక్కడికి చెందింది? ఇండియాలోని బెంగుళూరుకు చెందింది. నిమ్హాన్స్ సంస్థ డైరెక్టర్ ప్రతిమామూర్తి అందుకున్నారు. గుర్తుపెట్టుకోండి, ప్రతిమామూర్తి అందుకున్నారు. అది ప్రతిష్టాత్మక నెల్సన్ మండేలా అవార్డు ఏ సంస్థకు వచ్చింది? నిమ్హాన్స్. ఇది బెంగళూరు. ఆ సంస్థ డైరెక్టర్ ప్రతిమామూర్తి గారు దీన్ని అయితే అందుకున్నారన్నమాట. నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్ చూడండి, ఏపీలోని ఆంధ్రప్రదేశ్లోని ఏ ఎమ్మెల్సీపై, ఎమ్మెల్సీ అంటే మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ కౌన్సిల్ అంటారు, ఏ ఎమ్మెల్సీపై అనర్హత వేటుపడింది అంటే ఆయన పేరు ఇందుకూరి రఘురాజు అంటారు. ఇందుకూరి రఘురాజు అనమాట. చూడండి, ఆంధ్రప్రదేశ్ శాసన మండలి చైర్మన్ ఎవరు అంటే కొయ్యే మోషేను రాజు అంటారు. కొయ్యే మోషేను రాజు. శాసన మండలి అంటే ఎమ్మెల్సీలు ఉంటారు, శాసనసభ అంటే ఎమ్మెల్యేలు ఉంటారు అనమాట. ఓకే చూడండి, ఆంధ్రప్రదేశ్లోని ఏఎంసీ ఎమ్మెల్సీపై అనర్హత వేటుపడింది అంటే ఇందుకూరి రఘురాజు అంటారు. ఎందుకు వేశారు అంటే మన ఎలక్షన్స్ అప్పుడు ఈ ఇందుకూరి రఘురాజు గారు వైసీపీ తరఫున ఎమ్మెల్సీ అయ్యారు, కానీ ఆ టీడీపీకి సపోర్ట్ చేయడం అయితే జరిగిందనమాట. అందుకని అనర్హత వేటుపడింది. అంటే పార్టీ ఫిరాయింపుల చట్టం అని మనకు ఒకటి ఉంటుంది అనమాట. పార్టీ ఫిరాయింపుల చట్టం ప్రకారం ఆ సభ అధ్యక్షుడు అతని మీద అనర్హత వేటు వేయొచ్చు. కాబట్టి ఇందుకూరి రఘురాజు మీద ఆ సభ అధ్యక్షుడు కొయ్యే మోషేను రాజు ఆ అనర్హత వేటు వేయడం అయితే జరిగింది, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఆరు, ఏ దేశ ఫాస్ట్ బౌలర్ అయినా బ్రైడన్ కార్స్ అనమాట ఆయన పేరు. చూడండి ఇక్కడ రాశాను, ఏ దేశ ఫాస్ట్ బౌలర్ అయినా బ్రైడన్ కార్స్ పై ఐసీసీ నిబంధనలు ఉల్లంఘించినందుకు మూడు నెలల నిషేధం వేసింది. ఏ దేశ ఫాస్ట్ బౌలర్ అయినా బ్రైడన్ కార్స్ పై ఐసీసీ నిబంధనలు ఉల్లంఘించినందుకు మూడు నెలల నిషేధం విధించింది అంటే ఆయన ఏ దేశం? ఇంగ్లాండ్ ఫాస్ట్ బౌలర్ అనమాట. ఐసీసీకి చాలా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి అనమాట. అవి ఉల్లంఘించినట్లయితే వాళ్ళ మీద అనర్హత వేటు వేస్తారు. ఇంగ్లాండ్ ఫాస్ట్ బౌలర్ మీద అయితే వేశాడు. నెక్స్ట్ దాని తర్వాత చూడండి ఏడు, ఏడోది బ్రహ్మోస్ ఏరోస్పేస్ ప్రైవేట్ లిమిటెడ్ యొక్క ఏ మాజీ ఇంజనీర్కు జీవిత ఖైదు పడింది? బ్రహ్మోస్ ఏరోస్పేస్ ప్రైవేట్ లిమిటెడ్ యొక్క ఏ మాజీ ఇంజనీర్కు జీవిత ఖైదు పడింది అంటే ఆయన పేరు నిశాంత్ అగర్వాల్ అంటారు. నిశాంత్ అగర్వాల్. పాకిస్తాన్ నిఘా సంస్థ ఐఎస్ఐ, ఐఎస్ఐ అనేది ఏ దేశానికి చెందింది? పాకిస్తాన్ అనమాట. ఐఎస్ఐకు రహస్యాలు చేరవేసిన కేసులో నాగపూర్ జిల్లా కోర్టు ఇతనికి జీవిత ఖైదు విధించింది. చూడండి, నాగపూర్ జిల్లా కోర్టు అనమాట. అదవుతుందా? కాబట్టి బ్రహ్మోస్ ఏరోస్పేస్ ఏరోస్పేస్ ప్రైవేట్ లిమిటెడ్ లో మాజీ ఇంజనీర్ అయిన నిశాంత్ అగర్వాల్కు నాగపూర్ జిల్లా హైకోర్టు ఏం చేసింది? జీవిత ఖైదు అయితే విధించింది. ఎందుకు అంటే పాకిస్తాన్ నిఘా సంస్థ అయిన ఐఎస్ఐకు భారతదేశ రహస్యాలు కొన్ని అయితే చేరవేశాడంట, అందుకైతే ఈయనకు విధించారు, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ దాని తర్వాత చూడండి ఎనిమిది, ఐక్యరాజ్య సమితిలో భారత శాశ్వత రాయబారిగా ఉన్న ఎవరు పదవీ విరమణ చేశారు? ఇంపార్టెంట్ బిట్ అనమాట. ఐక్యరాజ్య సమితిలో భారత శాశ్వత రాయబారిగా ఉన్న ఎవరు పదవీ విరమణ చేశారు అంటే ఆమె పేరు రుచిరా కాంబోజ్ అంటారు. రుచిరా కాంబోజ్. చూడండి, యుఎన్ఓలో భారత రాయబారిగా బాధ్యతలు చేపట్టిన మొదటి మహిళగా చరిత్ర సృష్టించిన సీనియర్ దౌత్యవేత్త రుచిరా కాంబోజ్ ముప్పై ఐదేళ్ల తర్వాత రిటైర్ అయ్యారు. అదవుతుందా? చూడండి, ఈమెంట యుఎన్ఓలో భారత రాయబారిగా బాధ్యతలు చేపట్టిన మొదటి మహిళ మొదటి మహిళగా అయితే ఏమో చరిత్ర సృష్టించింది. ముప్పై ఐదేళ్ల తర్వాత ఏమో రిటైర్మెంట్ అయితే తీసుకుంది. అదేవిధంగా ఈమె యునెస్కో ప్యారిస్కు భారతదేశ శాశ్వత ప్రతినిధిగా పనిచేశారు. అదవుతుందా? ఈమె యునెస్కో ప్యారిస్కు భారత శాశ్వత ప్రతినిధిగా కూడా గతంలో అయితే పనిచేశారు. అదేవిధంగా ఈమె దక్షిణాఫ్రికాకు భారత హై కమిషనర్గా, భూటాన్లో మొదటి మహిళా భారత రాయబారిగా కూడా పనిచేశారు. ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. దక్షిణాఫ్రికాకు భారత హై కమిషనర్గా పనిచేశారు, భూటాన్లో మొదటి మహిళా భారత రాయబారిగా కూడా పనిచేశారు. రుచిరా కాంబోజ్ గారు రిటైర్ అవ్వడం అయితే జరిగింది, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ దాని తర్వాత చూడండి, మాల్దీవులు వద్దు లక్షద్వీప్ ముద్దు అనమాట. చూడండి, ఇది ఒక కొటేషన్ లాగా, మాల్దీవులు వద్దు లక్షద్వీప్ ముద్దు అనే ఏ అని ఏ దేశ రాయబార కార్యాలయం ఎక్స్ వేదికగా కీలక ప్రకటన చేసింది? ఎక్స్ వేదికగా కీలక ప్రకటన చేసింది. ఏ దేశం అంటే ఇజ్రాయెల్ అనమాట. చూడండి, ఇజ్రాయెల్ దేశం అంట, ఆ వాళ్ళ దేశానికి సంబంధించిన అఫీషియల్ ఎక్స్ ఉంటుంది కదా, ట్విట్టర్ ఉంటుంది కదా, దాంట్లో పెట్టింది అనమాట. మాల్దీవులు వద్దు లక్షద్వీప్ ముద్దు అని పెట్టింది అనమాట. ఎందుకు పెట్టింది అంటే మీకు ఆల్రెడీ గత వీడియోలో నేను చెప్పా, ఇజ్రాయెల్ పౌరులకు తమ దేశంలో పౌరు ఇజ్రాయెల్ పౌరులు తమ దేశంలో పర్యటించడానికి వీల్లేదని మాల్దీవులు ఇటీవల ప్రకటించడంతో ఇజ్రాయెల్ ఇలా పేర్కొన్నది. అదవుతుందా? చూడండి, మొన్న ఈ మధ్య మాల్దీవులు వాళ్ళు ఏం చెప్పారు అంటే పాలస్తీనా గాజాకు సపోర్టుగా ఉండి ఇజ్రాయెల్ దేశస్తులకి మా దేశంలోకి అనుమతి లేదు అని వాళ్ళు అనౌన్స్ చేశారనమాట. ఇప్పుడు దానికి బదులుగా మా పౌరులు ఎవరు కూడా మాల్దీవులకి వెళ్ళరు, మాల్దీవుల బదులు ఎక్కడికి వెళ్తారు, భారతదేశంలోని లక్షద్వీప్కి వెళ్ళండి అని చెప్పి అయితే ప్రకటన చేసింది. నెక్స్ట్ దాని తర్వాత పది, జెండర్ సెన్సి సెన్సిటైజేషన్ అంట. చూడండి, జెండర్ సెన్సిటైజేషన్ కమిటీ అంటారు. జెండర్ సెన్సిటైజేషన్ కమిటీను ఏ న్యాయస్థానం పునర్వ్యవస్థీకరించింది? అదవుతుందా? జెండర్ సెన్సిటైజేషన్ కమిటీను ఏ న్యాయస్థానం పునర్వ్యవస్థీకరించింది అంటే సుప్రీంకోర్టు అని చెప్పాలి. ఏంటిది? సుప్రీంకోర్టు అనమాట. రెండు వేల పదమూడు నాటి లింగ సమానత్వం మరియు లైంగిక వేధింపుల నిబంధనలకు అనుగుణంగా భారత సుప్రీంకోర్టు జెండర్ సెన్సిటైజేషన్ కమిటీని పునర్నిర్మించింది. ఆల్రెడీ అంతకుముందు ఎప్పుడో ఈ కమిటీని వేశారు, ఇప్పుడు మళ్ళా పునర్నిర్మించారు. అదవుతుందా? ఏంటిది? లింగ సున్నితత్వం మరియు లైంగిక వేధింపుల నిబంధనలకు, లైంగిక వేధింపులు ఎక్కువైపోతున్నాయి కదా, అందుకని ఈ కమిటీని అయితే వేశారు. అదేవిధంగా ఈ కమిటీకు జస్టిస్ బివి అనమాట. చూడండి, ఈ కమిటీకు జస్టిస్ బివి తో పాటు జస్టిస్ హిమా కోహ్లీని కూడా చైర్పర్సన్ గా నియమించారు. అదవుతుందా? ఈ కమిటీకి చైర్పర్సన్లు ఇద్దరంట, జస్టిస్ బివితో పాటు జస్టిస్ హిమా కోహ్లీ కూడా చైర్పర్సన్ గా అయితే నియమితులయ్యారు. ఈ కమిటీలో సభ్యునిగా నాగరత్న, గుర్తుపెట్టుకోండి, ఈ కమిటీలో సభ్యునిగా నాగరత్న, సభ్య కార్యదర్శిగా డాక్టర్ సుఖదా ప్రీతం అంట, ఆమె పేరు డాక్టర్ సుఖదా ప్రీతం నియమితులయ్యారు. కమిటీలో సభ్యునిగా అయితే నాగరత్న, సభ్య కార్యదర్శిగా అయితే డాక్టర్ సుఖదా ప్రీతం అయితే నియమితులయ్యారు. ఇది గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ దాని తర్వాత రెండు వేల ఇరవై నాలుగు టీ ట్వంటీ ప్రపంచ కప్ ప్రైజ్ మనీ ఎంతగా ఐసీసీ ప్రకటించింది? చూడండి, రెండు వేల మనకి అమెరికా వెస్టిండీస్లో ప్రపంచ కప్ స్టార్ట్ అయింది ఆల్రెడీ మొన్న వీడియోలో దాని మీద చెప్పారనమాట బిట్స్. రెండు వేల ఇరవై నాలుగు టీ ట్వంటీ ప్రపంచ కప్ ప్రైజ్ మనీ ఎంతగా ఐసీసీ ప్రకటించింది అంటే తొంభై మూడు కోట్లు అనమాట. ఎంత? తొంభై మూడు కోట్లు. ఎవరైతే విజేత ఉంటారో ఆ విజేతకి ఇరవై కోట్లు అనమాట. ఎవరైతే రన్నర్గా ఉంటారో ఆ రన్నర్కి పది కోట్లు అనమాట. ఎవరైతే సెమీస్ దాకా వచ్చి ఓడిపోతారో ఆ జట్లకు ఆరు కోట్లు ఇస్తారంట. అదేవిధంగా సూపర్ ఎయిట్లో ఓడిపోయిన వాళ్ళు ఎవరైతే నాలుగు జట్లు ఉంటారో ఆ నాలుగు జట్లకు మూడు కోట్ల చొప్పున అయితే ప్రకటించారు. అదవుతుందా? చూడండి, మనకి ఐసీసీ టీ ట్వంటీ వరల్డ్ కప్లో మొత్తం ఇరవై దేశాలు పాల్గొంటున్నాయి అనమాట. ఆ ఇరవై దేశాలని నాలుగు గ్రూపులుగా చేశారు. అంటే ఒక్కొక్క గ్రూపులో ఐదుగురు ఉన్నారు. ఆ ఒక్కొక్క గ్రూపులో నుంచి ఇద్దరు చొప్పున అంటే మొత్తం ఎనిమిది మంది సూపర్ ఎయిట్కి వస్తారు. ఆ ఎనిమిది మందిలో మళ్ళా నలుగురు సెమీస్కి వెళ్తారు. ఆ నలుగురులో ఇద్దరు ఫైనల్కి అయితే వెళ్తారు. ఆ విధంగా అయితే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ దాని తర్వాత పన్నెండు చూడండి. I have the streets streets I have the streets a Kutti cricket story అనమాట. అదవుతుందా? I have the streets a Kutti cricket story అనేది ఏ భారత క్రికెటర్కు చెందిన ఆత్మకథ? ఏ భారత క్రికెటర్కు చెందిన ఆత్మకథ అంటే రవిచంద్రన్ అశ్విన్ అనమాట. చూడండి, రవిచంద్రన్ అశ్విన్ యొక్క ఆత్మకథ, ఆయన జీవిత చరిత్ర మీద ఒక గ్రంథం అయితే వస్తుంది. దాని పేరు I have the streets a Kutti cricket story అనమాట. అయితే దీని గురించి ఇంకా పూర్తి వివరాలు తెలియలేదు, జస్ట్ ఆ పేరునైతే అశ్విన్ గారు రిలీజ్ చేశారనమాట. మనందరికీ తెలుసు ఇండియాలో the famous spin bowler అనమాట రవిచంద్రన్ అశ్విన్, ఆయన యొక్క జీవిత కథ. నెక్స్ట్ బిట్, రెండు వేల ఇరవై నాలుగు టీ ట్వంటీ ప్రపంచ కప్లో మొట్టమొదటిసారిగా ఏ రెండు దేశాల మధ్య సూపర్ ఓవర్ జరిగింది? చూడండి, సూపర్ ఓవర్ అంటారు క్రికెట్లో. సూపర్ ఓవర్ అంటే అర్థం ఏంటి అంటే రెండు మ్యాచ్లు క్రికెట్ ఆడతాయి అనమాట. ఆ రెండు కనుక టై అయితే, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ ఒక టీం ఆడి నూట యాభై రన్స్ కొట్టారు, రెండో టీము బ్యాటింగ్కి దిగి వాళ్ళు కూడా నూట యాభైయే కొట్టారు అనుకోండి, అప్పుడు రెండు టీంలు నూట యాభై కట్టినట్టు కాబట్టి మ్యాచ్ టై అయిద్ది అనమాట. ఎప్పుడైతే టై అయిద్దో అప్పుడు సూపర్ ఓవర్ అంటే ఒక్క ఓవరే వేస్తారు, వీళ్ళు ఒక ఓవర్ ఆడతారు, వాళ్ళు ఒక ఓవర్ ఆడతారు. ఆ ఓవర్లో ఎవరు ఎక్కువ రన్స్ కొడితే వాళ్ళు విన్నర్ అనమాట. అదవుతుందా? ఇప్పుడు మొన్న మొన్న ఐపీఎల్ జరిగింది మనకి, ఐపీఎల్లో ఒక్క సూపర్ ఓవర్ కూడా జరగలేదు అనమాట. అదవుతుందా? కానీ వరల్డ్ కప్ చూడండి, టీ ట్వంటీ వరల్డ్ కప్ స్టార్టింగ్లోనే సూపర్ ఓవర్ జరిగిందన్నమాట. మరి ఎవరెవరికి మధ్య జరిగింది అంటే నమీబియాకి ఒమన్ అనమాట. నమీబియా ఒమన్ దేశాల మధ్య జరిగింది. సూపర్ ఓవర్ జరిగిన ఈ మ్యాచ్లో నమీబియా విజయం అయితే సాధించింది. గుర్తుపెట్టుకోండి, నమీబియా అయితే విజయం సాధించింది. నెక్స్ట్ దాని తర్వాత పద్నాలుగు, మొట్టమొదటిసారిగా ఏ ప్రధాన ఎన్నికల కమిషనర్ జీవితంపై సినిమాను రూపొందిస్తున్నారు? చాలా ఇంపార్టెంట్ బిట్ అనమాట. చూడండి, మొట్టమొదటిసారిగా ఏ ప్రధాన ఎన్నికల కమిషనర్ జీవితంపై సినిమాను రూపొందిస్తున్నారు అంటే సుకుమార్ సేన్ అంటారు. ఎవరు? సుకుమార్ సేన్. ఎవరు సుకుమార్ సేన్ అంటే మొట్టమొదటి ప్రధాన ఎన్నికల కమిషనర్. స్వతంత్ర భారతదేశానికి మొట్టమొదటి ప్రధాన ఎన్నికల కమిషనర్ ఎవడంటే సుకుమార్ సేన్ అనమాట. ఆ సుకుమార్ సేన్ మీద, ఆయన జీవితం మీద సినిమాను తీస్తున్నారు. ఇలా ఇప్పుడు ఇంతవరకు కూడా ఆ ఏ ఎన్నికల ప్రధాన కమిషనర్ మీద అయితే కూడా సినిమాలు అయితే తీయలేదంట, ఇది గుర్తుపెట్టు. Next bit, I C A I I C A I Hyderabad chapter యొక్క నూతన మేనేజింగ్ కమిటీకు చైర్పర్సన్గా ఎవరు ఎన్నికయ్యారు?
ఐసిఏఐ హైదరాబాద్ చాప్టర్ యొక్క నూతన మేనేజింగ్ కమిటీకు చైర్పర్సన్గా ఎవరు నియమితులయ్యారు అంటే ఆమె పేరు డాక్టర్ లావణ్య కండూరి అంటారు. డాక్టర్ లావణ్య కండూరి. చూడండి, ఐసిఏఐ అంటే Institute of Cost and Cost Accountants Accountants of India అంటారు. ఐసిఏఐ అంటే Institute of Cost Accountants of India అంటారు. ఐసిఏఐ హైదరాబాద్ చాప్టర్ చూడండి, మీకు ముంబైలో బ్రాంచ్ ఉంది, దాన్ని ముంబై చాప్టర్ అంటారు. అర్థమవుతుందా? అదేవిధంగా కాన్పూర్లో ఒక సంస్థ ఉంది, అక్కడ కాన్పూర్ చాప్టర్ అంటారు అనమాట. అలా ఒక్కొక్క పేరుతో పిలుస్తారు. ఇక్కడ ఐసిఐ హైదరాబాద్ చాప్టర్కు నూతన మేనేజింగ్ కమిటీ చైర్పర్సన్గా ఎవరు నియమితులయ్యారంటే డాక్టర్ లావణ్య కండూరి. ఐసిఏఐ అంటే Institute of Cost and Accountants of India అంటారు అనమాట. ఓకే, ఇవి ఫ్రెండ్స్ మనకి నాలుగో తారీఖుకి సంబంధించినటువంటి current affairs. ఐదో తారీఖు current affairs కూడా రాసేసాను, అవి కూడా దీని తర్వాత వెంటనే అయితే మీకు మళ్ళా ఏంటిది వీడియో పెడతారు, ఇదే ఎక్కువ అయిపోయింది అనమాట. సో వెంటనే మళ్ళీ ఐదో తారీఖు కూడా మీకు అయితే చెప్తాను. ఎవరైనా చివరిదాకా వాళ్ళు చూసినట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. Thank you.